మాటలకు అందరూ ఇక్కడే ఉన్నారా ఏంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయి అయ్యా అవి నా దగ్గర ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి అయ్యా పత్రాల్లో పత్రాల్లో ఎలాంటి లొసుగులు లేవయ్యా కానీ పక్కనే ఉందండి ఎక్స్క్యూజ్ మీ బాబు ఎంత పెద్ద సాయం చేసావు బాబు ఉండే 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 అలాగేనమ్మా అమ్మా గుడిని శుభ్రం చేయడానికి కాంట్రాక్టర్ కావాలన్నారు కదా ఆయన వచ్చారమ్మా పేరు గోపాల్ గోపాల్ పదిహేడేళ్లకు ముందు ఒంటి చేత్తో ఈ అంతఃపురం మొత్తానికి పెయింట్ వేసింది ఎతనేనమ్మా గోపాలు గోపాలు ఏంట్రా పెయింట్ వేసి పెయింట్ వేసి అరిగిపోయిన బ్రష్ లా అయిపోయావు అవును ఇంత పెద్ద బంగ్లాలో ఆ రోజు ఒక్కనే గోపాలు గోపాలు నరిచినప్పుడు లోకం మొత్తం ఫేమస్ అయ్యి ఆ రోజు వెళ్ళి ఈ రోజు ఎందుకు వచ్చావరా వాళ్ళ కులదైవం గుడిని శుభ్రం చేయాలట అందుకే మాట్లాడడానికి వచ్చాను అమ్మయ్యా శుభ్రం మాత్రం చేయరా గతాన్ని గుర్తు చేసి వెళ్ళకురా మీరు వెళ్ళి గుడిని చూసారా ఆ ఉదయమే వెళ్ళి చూసానమ్మా అక్కడ చాలా పని ఉంది దీనికి లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరు రారు పొరుగురు నుంచి తీసుకొచ్చే చేయించాలి బోల్డ్ అంత అవుతుంది పర్వాలేదా నా మేనేజర్తో రెండు లక్షల రూపాయలు పంపిస్తాను పని నా కోసం కాకపోయినా మీకోసమైనా త్వరగా చేస్తానమ్మా ఎంత త్వరగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారో మీ అందరికీ అంత మంచిది ఏ ఇంతవరకు ఎవ్వరు దక్షిణం వైపు వెళ్ళలేదు కదా వెళ్ళలేదు వెళ్ళకండి అమ్మా అదేం లేదమ్మా ఏం జరిగిందంటే ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికైతే కరోనా వచ్చిందో వాళ్ళంతా దక్షిణ వైపు రూపంలోనే ఉంచాం దాన్ని శుభ్రం చేయకుండా వదిలేసాం ఆ అరికిపోయిన ప్రశ్న అదే చెప్తున్నాడు అది కాదమ్మా ఒకసారి దక్షిణం చూసి భయపడి మన పడ్డాను వాళ్ళకేం దిక్కులు చేయలేమనుకుంటున్నావా తూర్పు పడవ దక్షిణం తెక్షణమంటు ఇలా చూడు ఎక్కువ మాట్లాడావు నీ మీసాన్ని పీకి దాంతో పురుషు చేసి నీ మొహానికి పెయింట్ కొడతాండు పోరా పా చెప్తాండాకుండా శుభ్రం చేయాలి నంటి మర్గ అమ్మా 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 మా మామ్మా అమ్మా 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 ఆ పత్రాలు అడిగారు కదా ఆ పత్రాలు తీసుకొస్తానమ్మా కుటుంబం అంతా సంతకం పెట్టి నన్ను కట్టెక్కిచ్చడమ్మా మీకు పుణ్యం ఉంటుంది కరెక్ట్ బస్సు సైడ్ నువ్వు చెప్పపోయా అమ్మా ఈ పత్రాల విషయంలో మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది ఆ తర్వాత సరే ఈ గుడి పూజ పూర్తి ఆ తర్వాత చూద్దాం ఓకే ఓకే అంత త్వరగా ఈ ఇంటి నమ్మనిస్తా ఎవరు ఏమైంది అమ్మా అమ్మా ఎవరు భయపడకండి అమ్మా ఆవిడ మా అత్తగారేనమ్మా ఎందుకు ఇలా అరుస్తున్నారు ఒకరోజు దక్షిణ వైపు ఉన్న గదిని శుభ్రం చేయడానికి వెళ్ళి దేను చూసి భయపడిపోయారయ్యా ముందు ఆవిడని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి హాస్పిటల్ ఖర్చు మేము అబ్బాయి అదేం వద్దమ్మా మందులు తీసుకుంటే నయమైపోతుందమ్మా పదండి జాగ్రత్తగా వెళ్ళి ఏంట్రా ఇది ఇన్నేళ్ల తర్వాత ఇంత పెద్ద కేక వినపడిందంటే అప్పుడు దీనికి దానికి ఈ డౌట్ ని వెంటనే క్లియర్ చేసుకోవాలి అందరూ దక్షిణ వైపు వెళ్ళడం వల్ల సమస్య వచ్చిందని చెప్తున్నారు అసలు ఆ దక్షిణ వైపు ఏముంది మిస్ మదన్ మిస్ మిస్టర్ మదన్ ఒక స్మాల్ డౌట్ దయ్యం ఉందా లేదా అది ఒక డాక్టర్ చెప్పారు ఇది వేరే అదేమిటంటే దెయ్యానికి వయసు అవుతుందా అవ్వదా దెయ్యానికి జుట్టు గిట్టు రాలుతుందా లేదా దెయ్యానికి కనుక పళ్ళు ఊడితే మొలుస్తాయా మొలవ్వ ఇదేనయ్యా నాకు బోధపట్టం లేదు ఏంటి బురదలు పట్టం కాదు బోధపడలేదు అది ఎందుకు బస్సు అయ్యా నన్ను అడుగుతున్నావు బాబు అత్తపాటేశావు సంబంధించిన వాటి గురించి ఈ లోకల్లో నీకు తప్ప ఇంకెవరికి తెలుసయ్యా ఇంకెవరికి తెలుసు అది మాత్రమేనా దెయ్యం మగ దెయ్యం ఆడ మగ కలగలిసిన దయ్యం వరకు ఆరా తీసి నార తీసిన వాడు కదా నిన్నే కదా అడగాలి నేను నా వర్షం చెప్తాను వర్షం వచ్చాక చెప్తావాడు నా వర్షం చెప్తాను ఏంటి బయటికి రా బయటికి బయటికి రా బయటికి రావాలా వస్తాను వస్తా ఇవ్వందుగాడు ఈ రాత్రంతా విడుతూనే ఉండాలేమో పద వెళ్దాం బయటికి శ్మశానంలోని రక్త పిశాసులన్నీ బసవయ్యే వసం కావాలి ఎందుకు బాబు తలుపు లేసావు తలుపు తీస్తే మంచి గాలి వస్తుంది మాట్లాడుకోవచ్చుగా నేను చెప్పబోయే కథ చాలా భయంకరంగా ఉంటుంది అది విని నువ్వు బయటికి పారిపోయావంటే అందుకే డోర్ ని లాక్ చేశాను ఏమడిగావు దెయ్యానికి వయసు అవుతుందా అనేగా అడిగావు దొరికావురా దొరికా మన వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి వయసు పెరుగుతుంది కానీ దెయ్యాలకి పది సంవత్సరాలకు వయసు అవును అంటే మన దెయ్యానికి ఒకటిన్నర వయసే పెరిగిందా మన దెయ్యం కాదు బాబు నాన్నో దెయ్యాలకి నువ్వు కంటిన్యూ మనకేమో వయసైతే జుట్టు రాలుతోంది కానీ దయ్యానికి వయసు అయితే జుట్టు చెట్టు ఓడల్లా అడ్డదిడ్డగా పెరిగి వాటి మొహం మీద దట్టంగా పెరిగిన జుట్టుని రెండు చేతులతో తప్పించి గుట్లు బయట పెట్టి ముక్కైపాడు అయితే దెయ్యాల దీపాన్ని పోదే దెయ్యాల దీపం వాటర్లనే కానుగో ఇప్పుడు లెంగ్త్ గా ఏంటది దెయ్యం పెంచుకునే కుక్క కుక్క బాబు మధురు ఇంతటితో ఆపేద్దాం ఏముంది ఇంకో రోజు వింటే పోయా నేను అడిగానా రాయలా దెయ్యాలకి పళ్ళు నల్ల పడిపోయి అట్టగిడ్డంగా విరిగి భయంకరంగా కంపరు పుట్టేలా చెడ్డాలుగా ఉంటాయి పళ్ళని ఎందుకయ్య పళ్ళతో తోతున్నావు దెయ్యాల పాటలు చదువు ఈజీ అనుకున్నావు బయ్య కూర్చో దెయ్యానికి చేతి కోళ్ళు వాటి గోల్డ్ ఉన్నాయి కోళ్ళు అవి పొట్లకాయల వేలాడుతుంటాయి పొడుగ్గా ఉంటాయి అవును ఆ తర్వాత బసవయ్యా బిడ్డ కుక్కపోస్తుంది వాటి మొహం ఉందే తోలు ఊడిపోయి వేలాడుతూ ఉంటుంది అవయవాలన్నీ వాడి మస్ అయిపోయి ఉంటాయి అప్పుడు ఆ రక్త పిశాచి చేతికున్న రేఖలన్నీ నీ మొహం ఉంటాయి అందంగా ఉన్న బసవయ్య ఆ తర్వాత కంట్లో నుంచి రక్తం వస్తుందంట ముక్కు నుంచి బ్లడ్ వస్తుందంట నోట్ వస్తుందంట చెవులోంచి రుతిరు ఏరులై మారుతుందంట బసవయ్యా అయ్యో ఏ తల్లి కనిపెట్టో నా దగ్గర చిక్కుతో నవస్థపడుతున్నాడు ఆ తర్వాత కాళ్ళు లేవు కింద ఆనవట ఆనవ ఆను ఏ అలా మెల్లగా పైకి వెళ్ళి ఆకాశంలో వేలాడుతూ ఏంట బసవయ్య అక్కడి నుంచి అది కిందకి జంప్ చేసి నీ భుజాల మీద కాలేసి నిన్ను కిందకి తోసేసి నీ మీదకి కూర్చొని నీ పేగులు తెచ్చి తనివి తీరా గబ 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 తినేస్తుంది నన్ను కథ చెప్పమంటావా ఇప్పుడు రా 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 మోసరు నోట్లో చెప్పుకున్న గుర్రె కొద్దిలో ఉన్నట్టు ఇప్పుడు అడగరా ఓరి పలిసిన బసవయ్యా నోటి తోలటారేమో వీడి దగ్గరికి వచ్చి దేహ చరిత్ర అడగొచ్చా నిన్ను అరిగిపోయిన చెబుతావు కుటీస్